హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ నేను అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే టమాటా పచ్చడి, టమాటా ఊరగాయ. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో పక్కా కొలతలతో అయితే చెప్పాలనుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే ఎనిమిది కిలోల టమాటాలు తీసుకొని మంచిగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్న. ఎనిమిది కిలోల టమాటాలకి అరకిలో రాళ్ళుప్పు అనేది వేసుకున్నానండి. ఆ ఉప్పు వేసుకొని మంచిగా అయితే ఈ మాదిరిగా వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల నీళ్ళు అనేది ఊరుతాయన్నమాట. టమాటా ఉప్పుల్లో నుంచి సపరేట్ అవుతాయి నీళ్ళు అనేది. చూడండి వీడియోలో అయితే ఇప్పుడు ఎన్ని నీళ్ళు అనేది వచ్చాయో కదా. ఇప్పుడు ఇవన్నీ నేను పిండుకొని పక్కనైతే పెట్టుకుంటున్నా. ఇలా అప్పటికప్పుడైనా పిండి పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే ఓవర్ నైట్ అయినా పెట్టుకొని మరుసటి రోజు అయినా పిండుకొని పక్కన పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పిండుకొని పక్కన పెట్టుకోవడం వల్ల ఉప్పులు అనేటివి ఎండలో మంచిగా ఎండుతాయి. చూడండి సూప్ అనేది ఎంత వచ్చిందో కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక కిలో చింతపండు అనేది వేసుకుంటున్నాను అనమాట. ఎనిమిది కిలోల టమాటాలకి కరెక్ట్గా ఒక కిలో చింతపండు అనేది నాకు సరిపోయింది. ఇది లాస్ట్ ఇయర్ చింతపండు వేసుకున్నానండి. మీ దగ్గర కొత్త చింతపండు అనేది ఈ ఇయర్ది ఉంటే కూడా వేసుకోవచ్చు. అది వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల చింతపండు అనేది బాగా నానుతుంది. ఇప్పుడు ఇదే బకెట్కి నేను ఒక క్లాత్ అనేది కడుతున్నా. మీరు ఈ క్లాత్ బదులు మూత అనేది పెట్టుకోకూడదు. మూత పెట్టుకోవడం వల్ల ఆవిరికి నీళ్ళు అనేది సూప్లో అనేది పడతాయి, ఊరగాయ అనేది చెడిపోతుంది. ఇప్పుడు ఇలా క్లాత్ కట్టిన బకెట్ కూడా ఎత్తుకొని పోయి మనము ఎండలో అనేది పెట్టుకోవాలి. తర్వాత ఒక కాటన్ది క్లాత్ అనేది వేసుకొని, లేదా కవర్ అనేది పెద్దదిగా ఉంటే వేసుకొని మనం టమాటా ముక్కలు పిండుకున్నటువన్నీ మళ్ళీ ఒకసారి పిండుకుంటూ ముక్కల్ని సపరేట్గా ఈ మాదిరిగా విడివిడిగా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల ముక్కలు అనేది తొందరగా ఎండుతాయి. నాకైతే టూ డేస్కి అంతా ఇవి ఎండిపోయినాయండి.
చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఎండబెట్టుకోవాలి. ఇక్కడ నేను పండుమిరపకాయలు అనేది వాడానండి. పండుమిరపకాయలు కరెక్ట్గా ఒక కిలో తీసుకున్నా. హండ్రెడ్ గ్రామ్స్ మెంతులు అనేది తీసుకున్నాను అనమాట.
మెంతుల్ని వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు అనేది ఆయిల్ కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. అవి మిరపకాయలు, చింతపండు, మనం ఎండబెట్టుకున్న టమాటా ముక్కలు అన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. తక్కువగా ఉంటే మిక్సీలోనే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీతో వేసాను కాబట్టి నేను మిషన్ దగ్గరికి ఎత్తుకొని పోయి కొట్టించుకొని వచ్చాను అనమాట. అది కూడా ఎక్కువ సాఫ్ట్గా లేకుండా అలానే బరకగా లేకుండా మీడియంగా పెట్టుకొని కొట్టించుకొని రావాలి. చూడండి, కొట్టిన తర్వాత అయితే ఊరగాయ అనేది అలా ఉంది. ఇక్కడ నేను ఒకటిన్నర లీటర్ తీసుకున్నానండి శనగ నూనె, అంటే పల్లీల నూనె అంటారు కదా అది. అది బాగా మరగ్గాగాలి. దాంట్లో రెండు వందల గ్రాములు వేసాను అనమాట. అంటే కాలు కిలో దగ్గర దగ్గర కాలు కిలో ఆవాలు అనేది వేసిన. అవి చిటపట్లు అన్నాక కాలు కిలో తెల్లగడ్డలండి మంచిగా ఒలిచి పెట్టుకొని అవి కూడా వేసేయాలి. అవి మనం వేసినప్పుడు ఆయిల్లోకి వెళ్తాయి, మళ్ళీ అవి ఫ్రై అయ్యి పైకి అవే తేలుతూ రావాలన్నమాట. తర్వాత ఎండుమిరపకాయలండి, ఇవి మీ ఆప్షనల్, వేస్తే వేయచ్చు లేదంటే లేదు. అవి కా ఏ కాలేలోపు మనం ఆల్రెడీ మెంతులు అనేది మిక్సీకి వేసి పట్టుకున్నాం కదా, అది ఈ బకెట్లో ఊరగాయలకి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోకి మనం ఆయిల్ అనేది కాంచుకొని తిరగమాత పెట్టుకున్నాం కదా, అనే అది వేసేయాలి. వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెమే అయితే మనం అదే ఆయిల్లోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆ ఊరగాయ అనేది వేసి వేయించుకోవచ్చు. నేను చాలా అనేది చేశాను కాబట్టి ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి ప్యాన్ పెట్టుకొని పెనంలోకి వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ ఇదే మాదిరిగా ఆయిల్ అనేది పైకి తేలేదాకా వేయించుకొని వేరొక బకెట్లోకి వేసుకొని పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట, చెడిపోకుండా ఉంటుంది. తక్కువ క్వాంటిటీలో అయితే అప్పటికప్పుడే ఆయిల్లో వేసుకొని వేయించుకోవచ్చు. ఇంతేనండి టమాటా పచ్చడి అనేది, టమాటా ఊరగాయ అనేది చాలా ఈజీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపించాను కదా. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.